పరలోకానికి తొలిమెట్టు. ప్రియులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి నూట పది మంది మరణిస్తున్నారు. వారి కోసం ఎందరో రోదిస్తున్నారు. వారిక తమకు లేరని, తిరిగి రారని చనిపోయిన వారిని తలుచుకుంటూ మహారోదన చేస్తున్నారు. మరణించిన వారంతా ఎక్కడి నుండి వచ్చారో, ఏమైపోతారో రోదించే వారికి తెలుసా? కోట్ల సంవత్సరాల క్రితం తనకు అనేక మంది పిల్లలు కావాలని కోరుకుని వారి కొరకు సృష్టిని కలిగించిన కన్నతండ్రి నొద్దకు తిరిగి వెళ్ళలేక మోసపోయి అపవాది కొరకు సిద్ధపరచబడిన నరకాగ్ని గుండానికి బలైపోతున్నారు. నీ కడుపున పుట్టిన ఇద్దరు పిల్లల్లో ఒకరు నీ కళ్ళ ముందే అగ్నిలో పడి ఆహుతైపోతుంటే భరించగలవా? నలభై యాభై సంవత్సరాలు వారితో అనుబంధాన్ని పంచుకున్న నీవే వారి నాశనాన్ని చూడలేక మహారోదన చేస్తే, తన గర్భాన పుట్టిన కోట్ల మంది పిల్లలు ఈ చిన్ని జీవిత కాలంలో సుఖభోగాలకు అలవాటు పడి గమ్యాన్ని మరచి ఇక శాశ్వతంగా దేవునికి దూరమైపోతుంటే ఆ కన్న తండ్రి రోధించడా? ఆ కన్న తండ్రి కన్నీటిని కల్లారా చూసిన యేసుస్వామి శరీరధారిగా ఈ భూమి మీదికి వచ్చాడు. నాశనానికి దగ్గరగా ఉన్న తన సహోదరులను రక్షించి తిరిగి తండ్రి దగ్గరకు చేర్చాలని, వారి ఆత్మలను రక్షించే శక్తిగల వాక్యాన్ని ప్రకటిస్తూ మహారోదన చేశాడు. శరీరధారిగా బ్రతికిన దినాలలో తన కాలాన్ని, కష్టాన్ని, చివరికి తన ప్రాణాన్ని సైతం తన సహోదరుల కొరకు ధారపోశాడు. క్రైస్తవుడా, నీవు క్రీస్తును ధరించుకున్నావా? నీలో క్రీస్తు ఉన్నాడా? ఉంటే ఇన్ని ఆత్మలు నశించి నరకానికి వెళ్ళిపోతుంటే నీకెలా సుఖంగా నిద్రపడుతుంది? నీ తోబుట్టువులు నశించిపోతుంటే నీకు రోదన లేదా? రాదా? క్రైస్తవులందరూ బాప్తిస్మం పొందేశాం కదా, ఇక మాకు ఢోకా లేదు, ఎవరెలా పోతే మాకెందుకు, మేము మాత్రం పరలోకానికి వెళ్ళిపోతాం అనుకునే భ్రమలో ఉన్నారు. బాప్తిస్మం పొందినంత మాత్రాన పరలోకం దక్కుతుందా? అలా అయితే యేసు స్వామి బాప్తిస్మం పొంది ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి కదా. అంతం వరకు సహిస్తూ మహారోదన చేసే వారికే పరలోకం. అదెలాగో తెలుసా? నీ కళ్ళ ముందే ప్రపంచ వ్యాప్తంగా నిమిషానికి నూట పది, గంటకు ఆరు వేల ఆరు వందలు, రోజుకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నాలుగు వందలు, సంవత్సరానికి ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల ఆత్మలు నశించి నరకానికి జారిపోతున్నారు. క్రైస్తవుడా, సమయమనక అసమయమనక కష్టపడాలన్న సంగతి మరిచావా? ఆదివారం ఒక గంట గుడికి పరిమితమైతే అదే ఆరాధన అనుకుంటున్నావా? నీకు బాధ్యత లేదా? తండ్రి బాధ అర్థం కాదా? యేసుక్రీస్తుకు నువ్వు ఏమవుతావని నీకోసం ఆయన ప్రాణం పెట్టాలి? నువ్వు ఏం చేశావని ఆయన నీకోసం రోదించాలి? ఈ ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉంటే నశించిపోవడానికి సిద్ధంగా ఉన్న వారంతా పరలోకమనే నీ కుటుంబానికి చెందిన నీ సహోదరులని గుర్తించు, నిజంగా భావించు. మరుక్షణం నీలో మహారోదన ప్రారంభమవుతుంది. యేసు మాట నీకు అర్థమవుతుంది. సోదరుడా, నేను నీకోసం ప్రాణం పెట్టేంతగా రోదించాను. నీవు నీ సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టబద్ధుడవై ఉన్నావు. చనిపోయిన వారి కోసం రోదించే అజ్ఞానుల గుంపులో నీ ఉండక పాతాళపు టంచున నిలబడి పడిపోవడానికి సిద్ధంగా ఉన్న వారి కొరకు నీవు చేసే మహారోదన నిన్ను పరలోకానికి నడిపించే తొలిమెట్టు అని ఎప్పటికీ మరువకు.